హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళైతే నేను beerakaaya curry అలాగే gonguraChutney చేస్తున్నానండి. అలాగే ఆ రెసిపీ ఎలాగో కూడా మీకు చూపించబోతున్నాను. ఏంటి లావణ్య మాకు beerakaaya curry కూడా రాదా అనుకోకండి, రాని వాళ్ళ కోసం నేను చూపిస్తున్నానండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, బ్యాచిలర్స్ కానీ, అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ ఎవరైనా కూడా క్విక్ అండ్ ఈజీగా చేసుకునేలాగా ఉంటుంది, తెలిసినట్టు ఉంటుంది తెలియని వాళ్లకు అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇదిగోండి, బీరకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇంకా పైన మీద మీదనే నేను పీల్ చేస్తున్నాను. ఇలా చెక్కు తీసిన బీరకాయ పొట్టుతో కూడా చట్నీ చాలా బాగుంటుందండి. మీకు మళ్ళొక వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. ఇలా లేతగా ఉన్నప్పుడు చేసుకుంటే చట్నీ చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువగా పీల్ చేయకూడదు. ఇంకా చట్నీ బీరకాయ పొట్టుతో చేయాలనుకున్నప్పుడు మాత్రం బీరకాయలను మంచిగా కడుక్కోవాలన్నమాట. కడుక్కొని గిక్కుంటే అదే పొట్టుతో మనం చట్నీ చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. మీకు తప్పకుండా మరొక వీడియోలో షేర్ చేస్తాను. ఇదిగోండి, నేను ఎక్కువగా గీకట్లేదు, లేతగా ఉన్నాయి బీరకాయలు కూడా. ఇదిగోండి, పొట్టు కూడా చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఇంకా సరే అని అన్ని బీరకాయలు కట్ చేస్తున్నాను కర్రీ చేసుకోవడం కోసము. నేనైతే అన్నంలో కలుపుకోవడం కోసం అనేసి చేస్తున్నానండి. చపాతీకి జొన్న రొట్టెకి కూడా బాగుంటుంది. అందరూ ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ఇదిగోండి, బీరకాయలు అయితే మంచిగా కట్ చేసుకున్నాను. మరీ సన్నటి ముక్కలుగా కట్ చేయలేదు, మామూలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక 2-3 టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, బీరకాయలతో ఎప్పుడు ఒకేలాగా కర్రీయే కాకుండా అప్పుడప్పుడు చట్నీ చేసినా లేకపోతే బీరకాయ పప్పు చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. బీరకాయ పప్పు అయితే సూపర్గా ఉంటుందండి. ఇంక ఇప్పుడైతే నేను బీరకాయలు చాలా ఉన్నాయనేసి కర్రీ చేస్తున్నాను అనమాట. బీరకాయలు 1-2 ఉన్నాయనుకోండి, దాన్ని పప్పులాగా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. పెసరపప్పు వేసినా కందిపప్పు వేసినా కూడా బీరకాయ పప్పు చాలా బాగుంటుంది అనమాట. ఇంకా బీరకాయలు అయితే ఇదిగోండి 1 కేజీకి కొన్ని తక్కువ ఉన్నట్టున్నాయి, 1-2 చట్నీలో వేశాను. ఇంకా సరే అనేసి కర్రీ వండేద్దాము, గోంగూర కూడా ఉంది కదా, ఫ్రెష్గా చట్నీ చేస్తే సరిపోతుంది, కొంచెం అన్నంలోకి కలుపుకునేలాగా ఉండేలాగా చేస్తున్నాను అనమాట. ఇంకా జీలకర్ర ఆవాలు, పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఇదిగోండి కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేసి కొంచెం దోరగా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఇదిగోండి ఉల్లిపాయలు ఎప్పుడు కానీ నూనెలో కొద్దిగా ఫ్రై అయితేనే ఏ కూరకైనా కూడా టేస్ట్ వస్తుంది అనమాట. పచ్చిగా ఉన్నప్పుడే సగం గోళంగానే మనం కూరగాయలు వేస్తే అంత రుచిగా ఉండదన్నమాట కర్రీ అయితే. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు ఇలాగ బాగా మగ్గిన తర్వాత కొన్ని బీరకాయలు ఫస్ట్ కొన్ని వేసేసుకొని ఫస్ట్ అది కింద ఉల్లిపాయ ముక్కలు అన్నీ కలిసేలాగా ఇలాగ కలుపుకొని తర్వాత మళ్ళీ మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు మొత్తం అందులో వేసేసుకోవాలన్నమాట. కుక్కర్లో వేసి ఒక్క విజిల్ పెడితే చాలా ఫాస్ట్గా అవుతుందండి. నేను ఎక్కడా కూడా ల్యాగ్ చేయట్లేదు, స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఇదిగోండి మీరు ఎప్పుడైనా చూసుకుంటూ కూడా మన వీడియో వంట ఫటాఫట్ చేసేయచ్చు అనేసి నేనైతే ఫాస్ట్గా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా దాని తర్వాత ఇదిగోండి సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేయంగానే కూరగాయ ముక్కలన్నీ మంచిగా మగ్గుతాయి అన్నమాట. ఇదిగోండి పోపుల డబ్బా చూసారా, నేనైతే ప్లాస్టిక్ దాంట్లో ఇట్లాగా అన్నీ సర్దుకున్నాను అనమాట. ఒక డబ్బా తీసుకొని ముందర పెట్టుకొని మనం వంట స్టార్ట్ చేసామంటే అన్నీ మన ముందరే ఉంటాయన్నమాట. ఇంకా ఆ డబ్బా ఈ డబ్బా అని 4-5 డబ్బాలు తీయాల్సిన అవసరం ఉండదన్నమాట. నేను స్టీల్ది కూడా సెట్ చేసుకున్నానండి, అది మరొక వీడియోలో మీకు తప్పకుండా షేర్ చేస్తాను. ఒకటి వెజ్కి ఒకటి నాన్ వెజ్కి అన్నట్టుగా పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి మనం ఉప్పేసి కొద్దిసేపు మూత పెట్టంగానే ఇట్లాగా నీళ్లు ఊరుతాయి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను పోపులో వేయలేదండి, కొంచెం పోపులో వేస్తే ఇది స్టీల్ కుక్కర్ కదా అడగంటిపోతుంది అనేసి కొంచెం నీళ్లు ఊరిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలిపేసి తర్వాత మన రుచికి సరిపడా కారం అయితే వేసుకోవాలి. బీరకాయ లేతగా ఉంటే నీళ్ళు ఎక్కువగా ఊరుతాయండి. ఇదిగోండి ఎన్ని నీళ్లు ఊరాయో, మనం అసలు నీళ్ళు ఏమీ పోయనే లేదు, చాలా నీళ్లు ఊరాయి. ఇంకా కారము వేసిన తర్వాత టమాటాలు వేసుకొని ఇదిగోండి ఒక 2 టీ స్పూన్లంతా కొబ్బరి పొడి వేస్తున్నాను నేను. కొంచెం మసాలా, గరం మసాలా వేసి మసాలా కర్రీ లాగా చేస్తున్నాను అనమాట, అన్నానికి కలుపుకోవడానికి కొంచెం రసం రసం లాగా. ఇదిగోండి కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలా కలిపిన పౌడర్ వేస్తున్నాను. ఇంకింతే, ఇంకేం అవసరం లేదు. కొబ్బరి పొడి, గరం మసాలా, ధనియాల పొడి వేసుకున్న తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని ఒక్కటే విజిల్ పెట్టాలి, ఎక్కువ అవసరం లేదు. బీరకాయ ఊరికేనే ఉడికిపోతుంది అనమాట. ఇంకా పెట్టకపోయినా ఉడుకుతుంది కానీ కొంచెం టైం టేకెన్, మనకు ఫాస్ట్గా వంట అవ్వాలి అనుకుంటే ఇలా కుక్కర్లో వేసుకొని ఒక్క విజిల్ పెట్టుకున్నామంటే beerakaaya curry ready అయిపోయినట్టే. కోసుకోవడమే లేట్ అండి, కూరగాయలు ఏవైనా సరే వండడం అయితే చాలా ఈజీ అనమాట. ఇంకా కుక్కర్లో ఒక విజిల్ వచ్చే వరకు beerakaaya curry రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత ఇదిగోండి ఫ్రెష్గా గోంగూర, మేమైతే పుంటికూర అంటామండి, ఇంకా గోంగూర అందరికీ అర్థం కావడం కోసం గోంగూర అంటున్నాను.
గోంగూర అంతా మంచిగా కొంచెం ఉప్పేసి కడిగి అలాగే నీళ్లు పోయేటట్టుగా ఆరబెట్టి పెట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి ధనియాలు, జీలకర్ర, అలాగే కొన్ని మినప్పప్పు, శనగపప్పు, అలాగే ఎండుమిర్చి అవసరం ఉంటాయి మనకు. ఇవన్నీ కూడా ఒక ప్యాన్ తీసుకొని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలన్నమాట. కొన్ని ధనియాలు ఒక 2 టీ స్పూన్లన్నీ ధనియాలు, అలాగే అందులోనే కొంచెము జీలకర్ర కూడా వేసుకోవాలన్నమాట. అవి కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం దూరగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడనివ్వకూడదు, కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఫ్రై చేసుకొని ఇలాగా ప్లేట్లో వేసుకోవాలి అవి చల్లారే వరకు. మళ్ళీ అలాగే కొంచెం మినపప్పు, కొద్దిగా శనగపప్పు. ఇది ఎందుకోసం అంటే గోంగూర చాలా పుల్లగా ఉంటుంది కదండి, మరీ ఎక్కువ పుల్లగా ఉంటే కూడా అసలు తినబుద్ధి కూడా కాదనమాట. అందుకోసమని ఆ పులుపుని తగ్గించడం కోసమని ఈ పప్పులు వేసుకోవడము. ఒకవేళ మీకు చాలా పుల్లగా కావాలి అనుకుంటే ఈ పప్పులు వేసుకోకుండా స్కిప్ చేయొచ్చు. ఇంకా తర్వాత స్పైసీకి సరిపడా ఎండుమిర్చి అనమాట. నేనైతే ఒక 20 రూపీస్ గోంగూర తీసుకున్నాను అనమాట. దానికి ఒక 15 నుంచి 20 వరకు మిర్చీలు వేస్తున్నాను అనమాట. ఇదిగోండి రెడ్ మిర్చి. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లో వేసి వాటిని కొద్దిగా చల్లారనివ్వాలి. వేడివేడివే వేస్తే మనకేంటంటే మిక్సీ జార్లు పాడవుతాయి అనమాట. అందుకని అవి కొద్దిగా చల్లారే వరకు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్నాం కదా గోంగూరను, దాన్ని ఇందులో వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఆకుకూరలు ఎప్పుడు కానీ కొంచెం దొడ్డు వేసి కడుక్కుంటే కొంచెం ఏమైనా సన్నటి పురుగులు మనకు కనబడేవి ఏమన్నా ఉన్నా కూడా చనిపోతాయి అన్నమాట. కొంచెం దొడ్డు పేసి కడుక్కొని అలాగే నీళ్ళన్నీ పోయే వరకు బుట్టలో వేసి పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఇంకా తర్వాత మనం ఆయిల్లో ఇది ఫ్రై చేయాలి. గోంగూర వేయంగానే కొంచెం ఇందులో కొద్దిగా పసుపు వేయాలి. అలాగే కొంచెం సాల్ట్, మన చట్నీకి సరిపడా టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇందులోనే వేసేయాలన్నమాట. ఇంకా సాల్ట్ వేస్తే ఏంటంటే నీళ్ళు అందులో ఉన్న నీరంతా ఊరేస్తుంది. ఇదిగోండి వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి అనమాట. గోంగూరలో ఉత్తగానే చాలా ఫాస్ట్గా అయిపోతుంది gonguraChutney కూడా, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఐరన్ చాలా ఉంటుందండి గోంగూరలో. మనం వారానికి ఒకసారో 15 రోజులకు ఒకసారో ఇలాగా చట్నీ, ఒకసారి గోంగూర పప్పు కానీ అట్లాగా వెరైటీ వెరైటీగా చేసుకుంటూ ఉండాలన్నమాట గోంగూరతో. ఇదిగోండి మొత్తం నీళ్ళన్నీ పోయే వరకు ఇట్లాగా దగ్గరికి అయిపోయే వరకు ఫ్రై చేయాలి. నీళ్ళు ఉంటే ఏంటంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. ఈ చట్నీ ఒక వారం రోజులైనా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏం పాడవదు. ఇదిగోండి ఇట్లా మొత్తం నీళ్ళన్నీ పోయేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అది చల్లారే వరకు మనం ఈ వేయించుకున్న జీలకర్ర, ధనియాలు, పప్పులు, అలాగే ఇంకా మిరపకాయలు ఇవన్నీ కూడా ఇందులోనే వేసుకొని అట్లాగే ఇందులోనే ఒక ఎల్లిగడ్డ పొట్టు తీసుకొని ఇందులో వేసుకోవాలన్నమాట. ఒక గడ్డ మొత్తం వేసాను నేను. సాల్ట్ ఆల్రెడీ మనం గోంగూరలో వేసాం కాబట్టి ఇంక ఈ పౌడర్లో అయితే సాల్ట్ ఏమి యాడ్ చేయము. ఇది ముందే కొంచెం ఇట్లాగా బరక బరకగా రుబ్బుకుంటే ఏంటంటే గోంగూర వేస్తే మళ్ళీ ధనియాలు అవన్నీ కూడా ఇంత మెత్తగా దంగవు అనమాట. అందుకని ముందు ఇవి కొద్దిగా పౌడర్ చేసుకొని తర్వాత అందులోనే ఇవి వేయించి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. ఇదిగోండి, ఒక్కసారి ఒక తిప్పు తిప్పేసుకుంటే సరిపోతుంది. మరీ ఫైన్ పేస్ట్ లాగా చేయొద్దు, కొంచెం రవ్వ రవ్వలాగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట చట్నీ. మొత్తం మెత్తగా చేస్తే అసలు ఇంకా చేతికి అంటుకుపోతూ ఉంటుంది తినేటప్పుడు అనమాట. ఇంక ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం నూనె వేసుకొని అందులోనే కొన్ని జీలకర్ర ఆవాలు, అలాగే పోపు దినుసులు, మినపప్పు, శనగపప్పు, అట్లాగే కొంచెం ఎండుమిర్చి, అలాగే ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు, ఇదిగోండి కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, ఇంతే. కొద్దిగా పసుపు, చిటికెడంతా పసుపు వేసుకుందాం. అట్లాగే కొంచెం ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగువ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది ఇంగువ వేస్తే కూడా. ఏం మనకు వాసన అనేది రాదు అసలు ఇంగువ వేసుకుంటే, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇదిగోండి ఇట్లాగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకొని ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్న gonguraChutneyని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి పోపులో. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంక ఇది మొత్తము పోపు అంతా కూడా మన చట్నీకి ఇట్లాగా పట్టించుకోవాలి. ఇంకా వేడి మీదనే కొంచెం మంచిగా ఉడికినట్టు అవుతుంది అనమాట ఆ పోపులు. ఇంక ఇంతే అండి. ఇది దీన్ని స్టోరేజ్ చేసుకోవాలనుకుంటే ఈ ప్లేస్లోనే మనం స్టోరేజ్ చేసుకోవాలి. నేనైతే కొద్దిగానే చేస్తున్నాను అనేసి అందులోనే ఉల్లిపాయ ముక్కలు కలుపుతున్నాను. మనం స్టోరేజ్ చేసుకోవాలంటే కొంచెం తీసి పక్కకు పెట్టి అందులో ఇలాగ ఉల్లిపాయ ముక్కలు కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. అందరూ తప్పకుండా ఒకసారి అయితే ఇలాగా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.